Welcome to Metro Udayam News. Hanumakonda సుబేదారిలోని MLA నివాస క్యాంప్ కార్యాలయం నందు గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పద్నాలుగో డివిజన్ పరిధిలోని ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు కార్పొరేటర్ తుర్పాటి సులోచన సారయ్య ఆధ్వర్యంలో నలభై మందికి మంజూరు పత్రాలను అందజేసిన వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతో నాలుగు లక్షల యాభై వేల ఇళ్ల నిర్మాణం చేపట్టిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు పింగిలి వెంకటరెడ్డి, డివిజన్ అధ్యక్షుడు సయ్యద్ ఇంతియాజ్, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, నియోజకవర్గ నాయకులు, డివిజన్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రెండుసార్లు దండం పెట్టి అది ఫోటో అవుతుంది.
ఫార్టీ ఫోర్టీన్ డివిజన్కు నూట అరవై ఎనిమిది లబ్ధిదారులను గుర్తించడం జరిగింది. నూట అరవై ఎనిమిది మంది ఇందిరమ్మ ఇండ్లకు అర్హులైన వారిని గుర్తించి అందులో అధికారుల ద్వారా విస్తృతంగా అన్ని అన్ని లెవెల్స్లో వెరిఫికేషన్ అయినాక ఈరోజు నలభై మూడు ఇందిరమ్మ హౌస్ పట్టాలు ఎవరైతే నిరుపేదలు ఉన్నారో అందులో ఎక్కువ ఒంటరి మహిళ, వికలాంగులు, తర్వాత ఒంటరి మహిళ వికలాంగులు కాకుండా ఎవరైతే పూరెస్ట్ ఆఫ్ the poor అంటే బిలో the poverty line బీపీఎల్లో ఉన్న వారికి ఈరోజు నలభై మూడు ముగ్గురు మందికి పట్టాలు ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల అనుసారంగా, అలాగే మా యొక్క పొంగులేటి శ్రీనివాసరెడ్డి శాఖ మంత్రులైన వారి ద్వారా ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. సో వారికి అన్ని విధాల గవర్నమెంట్ ఏదైతే నామ్స్ పెట్టిందో అరవై గజాలు దాటకుండా, అదేవిధంగా బేస్మెంట్కు లక్ష రూపాయలు, రెంటల్ లెవెల్ లక్ష రూపాయలు, రూఫ్కు రెండు లక్షలు, తర్వాత లక్ష, అంటే ఐదు లక్షలు నాలుగు దఫాల్లో ఇచ్చేటట్టు ఇప్పటికే చాలామంది లబ్ధిదారులు ఇల్లు కట్టుకున్నారు. చాలా సంతోషం. ఈరోజు వీళ్ళకు ఆలస్యమైనా కూడా, ఎందుకు ఆలస్యమైందంటే ఇక్కడ ఈ ఇందిరమ్మ కాలనీ అనేది phase one, phase two, Balaji Nagar, ఇంకా సుందరయ్య నగర్, ఇక్కడ చాలామంది నిరుపేదలు పట్టాలు లేకుండా అందులో నివసిస్తున్నారు కాబట్టి కొంచెం ఇబ్బంది అయింది. దీనిపైన ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మా రెవెన్యూ శాఖ మంత్రులైన పొంగులేటి సీనన్నతో మాట్లాడి పట్టాలు ఉన్న వాళ్ళను ముందుగా గుర్తించి, పట్టాలు వారి లేని వాళ్ళను కూడా గుర్తించి వారికి కూడా పట్టాలు ఇచ్చే దిశగా, పట్టాలు మరి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే దిశగా మేము ముందుకెళ్తున్నాం. తప్పనిసరిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో మడవ తిప్పకుండా ఎన్ని ఒడిదుడుకులు ఆర్థికంగా ఉన్నా కూడా పోయిన పాలకులు ఈ యొక్క దేశాన్ని బా మన తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకొని పోయినా కూడా అన్నిటినీ సరిదిద్దుకుంటూ ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతున్న మా భట్టి గారికి మా యొక్క కాన్స్టిట్యున్సీ తరఫు నుండి మా ముఖ్యమంత్రి గారికి, భట్టి గారికి, పొంగులేటి శ్రీనన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మాది ఎస్టీ నియోజక ఎస్సీ నియోజకవర్గం కాబట్టి ఇంకొక వెయ్యి పదిహేను వందల ఇళ్ళు ఎక్కువ ఇవ్వమన్నాం. వారు కూడా సుముఖంగా తప్పనిసరిగా దళితుల రిజర్వేషన్ ఉంది కాబట్టి ఎక్కువ బడుగు బలహీన వర్గాలు మా యొక్క కాన్స్టిట్యున్సీలో ఉన్నారు కాబట్టి ఇస్తామని వారు కూడా ముందుకొచ్చిండ్రు. సో సంతోషం. తప్పనిసరిగా ఇచ్చిన మాట నిలబెట్టుకొని అన్ని లెవెల్లో చెక్ చేసి ఇక్కడ ఎవరికి దళారులకు ఛాన్స్ లేకుండా ఈరోజు పట్టాలు పంపిణీ చేయడం జరిగింది.
ఈరోజు రేషన్ కార్డులు కూడా ఇస్తారు కదా సార్ ఎలా?
ఈ రోజు నుండి రేషన్స్ కార్డు కూడా ప్రభుత్వం చేపట్టిన ఏదైతే మాట ఇచ్చిందో రేషన్ కార్డు సిస్టాన్ని కూడా ఇవ్వడం స్టార్ట్ చేసిండ్రు. సన్న బియ్యం, రేషన్ కార్డులు అన్నీ కూడా ఒక్కొక్కటి చేసుకొని పోతున్నాం. కానీ త్రీ నైంటీ ఫైవ్ డకాయిట్ గాళ్ళు దీనిపైన చాలామంది పింకు గొర్రెలు గొర్రెలు అనొచ్చు, పింకు గొర్రెలు చాలా మాట్లాడుతున్నారు ప్రభుత్వం మీద, మా రేవంత్ అన్న మీద. ట్విట్టర్ టిల్లుగాడైతే వాడికి నోరు అదుపులే లేదు వానికి. వాడు పైఖానాలకు అడిగొచ్చినాడు కాబట్టి అదే విధంగా మాట్లాడుతున్నాడు. వాడు వీడు చిల్లరగాడు, వాడే చిల్లరగాడు అన్నీ. అయ్యనేమో రోజమ్మ రొయ్యలు పూసు కావాలి అయ్యకు, కొడుకేమో లెగ్గులు కావాలి, చికెన్ లెగ్గులు. సాయంత్రం అయితే పెగ్గులు, చికెన్ లెగ్గులు, అంతా మాఫియా గాన్లు. మా ముఖ్యమంత్రి గారు అందరూ క్యాబినెట్ సవాల్ చేసిండ్రు, మీరు రండి అసెంబ్లీలో కూర్చుందాం మాట్లాడదామంటే ప్రెస్ క్లబ్కి వచ్చి డ్రామా డ్రామారావు డ్రామాలు చేసిండ్రు. సో తప్పనిసరిగా ప్రజలు గుర్తిస్తున్నారు. బనకచర్ల కానివ్వండి, ఈ యొక్క కాళేశ్వరం ఎట్లా కూలిపోయింది, అది ఒక ఏటీఎం మిషన్ లాగా వాడుకున్నారు వాళ్ళు. మళ్ళీ ఇప్పుడు మాకు దొంగలే నీతులు వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి ప్రజలు ఈ రాబోయే ఎలక్షన్లో కూడా తగిన బుద్ధి చెప్తారని నేను thank you.